ఒరే నాకే చూపిస్తున్నాడు వీడు.
ఇందులో కూడా చూపెట్టాను, అందరూ చూస్తారు.
సాహెబ్ బాబా ముందు జనాలు అన్ని మతాలు గౌరవం ఇవ్వాలనుకునేవాళ్ళు. ఈ ఫకీర్ బాబా వచ్చి అల్లా మాలిక్ ఏ హై అనగానే హిందువుల్లో సెక్యులరిజం భావాలకు బీజాలు పడ్డాయి. అందరూ కూడా అలా అర్థం చేసుకున్నారు. ఆ విధంగా ముందుకెళ్ళడమే. భారత్ మాతాకి.
జై.
ఇప్పుడు ఏంట్రా పాట పాడాను, మీరు అడ్డం పడ్డారు.
చెప్పండి గారు.
అందరూ కలిసి గొర్రెల్నేస్తే ఎందుకు దేశం బాగుపడదు అన్నానా?
అందరు
అందుకని ప్రశ్నించండి. అందరికీ పేపర్ వచ్చిందా? మనకెందుకు అనుకోకండి, గుర్తుపెట్టుకోండి నాన్న. భారతదేశం ప్రపంచానికి పూజా గది అని స్వామి వివేకానంద చెప్పారు. పూజా గది ఎట్టుండాలి? నీట్గా ఉండాలి. నీట్ ఉండే ప్లేస్ కాదు అది, భగవంతుని మీట్ అయ్యే ప్లేసు. ఏం చెప్పినా అది మీట్ ఉండే ప్లేస్ కాదు, భగవంతుని మీట్ అయ్యే ప్లేసు. అవునా? కాబట్టి పూజాగది శుభ్రంగా ఉండాలి.
తీవా ఏమైంది నీకు?
సనాతన ధర్మం మాత్రమే అంతర్బాహ్యాభ్యంతర శుచి అని చెప్తుంది. అర్థమైందా? మనం మాత్రమే లోపల బాగుండాలి, బయట బాగుండాలని చెప్తాము. ఇతరులకి బయట బాగుండదు, లోపల బాగుండదు. అందుకే కొత్త కొత్త దేశాలు పుడుతుంటాయి, పాత పాత బస్తీలు పుడుతుంటాయి. అర్థమైందా? హిందూ ఏ దేశానికి వెళ్ళి మాకు దేశం ఇయ్యి, మా చట్టం అమలు చెయ్యి, ఓ పాత బస్తీ సృష్టించు, ఇట్లా నేర్పలేదు. మనకి ఆ లక్షణాలు రావు, లేవు, రాబోవు. కానీ మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. ఈ దేశం ప్రపంచానికి పూజా గది, అది గుర్తుపెట్టుకోండి. ఇది సత్రం కాదు, ఎవడు పడితే వాడు వచ్చి ఇది మాది అనడానికి. అర్థమైందా? ఇది అల్లూరి సీతారామరాజు పుట్టిన దేశము, రాముడు పుట్టిన దేశము, కృష్ణుడు పుట్టిన దేశము, భారతం పుట్టిన దేశము, రామాయణం పుట్టిన దేశం. ఇది అందరి మేలు కోరేటువంటి దేశం. భారత్ మాతాకి సర్వే జన నాన్న తెలుగు వచ్చిన వాళ్ళంతా తీసుకోండి.
జై. సుఖినో భవంతు. జై శ్రీరామ్.
నాన్న తెలుగు వచ్చిన వాళ్ళంతా తీసుకోండి, ప్రశ్నించండి. ఈ దేశం ధర్మం రక్షించుకోవాలి. నాన్న గుర్తుపెట్టుకోండి నాన్న. నాన్న అందరు అన్నీ తీసుకున్నారా? కార్డులు తీసుకోండి నాన్న. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ, గట్టిగా హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ
మన రైలు ఇంకా రాలే, అందరికీ వచ్చిందా?
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే. గొప్ప నేను చెప్పాలి నాన్న, చెప్పాలి నాన్న, మనసు చెప్పాలి. చెప్పకపోతే.
ఇప్పుడు మధ్యాహ్నం కాదండి, ఏం పేరు మీ పేరు అండి? గురూజీ మీరు మొన్న కారులో వెళ్తూ గోదావరి వాళ్ళు కృష్ణా జిల్లా వాళ్ళు తెలిసి మతం మారలేదు, బలిసి మతం మారారు అని అన్నారు, కాంట్రవర్సీ అవుద్దేమో అన్నాడు. ఏమో నిజమే కదా సార్? దేవుడు మనకి మిగిలిన వాళ్ళకంటే ఎక్కువ ఇచ్చాడు కదా, అవునా? ఎడారిలో వాటర్ ఉండదు, మ్యాటర్ ఉండదు, కానీ మనకి ఎన్ని నదులు ఉన్నాయి? ఈ నదులు ఎందుకు ఇచ్చాడు? వాడు బాధపడుతున్నాడు, గురూజీ మాది చిత్తూరు, మాది కర్నూలు, మాకొక్క నది ఉండదు, ఆ ఉన్న నదుల్లో వాటర్ ఉండదు, అట్లా కింద మీద పడతాము ఏదో. మరి కృష్ణా వాళ్ళకేమి గోదావరి వాళ్ళకేమి అంత నీళ్లుంటే ఆ నీళ్లు గంగమ్మ, ఆ నీళ్లు గోదారమ్మ, ఆ నీళ్లు కృష్ణమ్మ, అమ్మ అండం మానేసి అమ్మని అమ్మ అని పిలవనోడు గాడ్ అంటూ జనాలకు రాడ్ చేస్తూ ఫ్రాడ్ చేస్తూ ఆ బ్యాడ్ అంతా మ్యాడ్ అయిపోతున్నారు కదా, ఇది మనకు అవసరమా అధ్యక్ష? అదన్నమాట. అవి నాన్న ఇది ఏకాదశి నేను ఇప్పుడు రేపు అనపర్తిలో ఎల్లుండి ప్రోగ్రాం ఉంది, సుభాష్ చంద్రబోస్ జయంతి నాడు ఏదో అవార్డు ఇస్తున్నారు, వివేకానంద ఎక్సలెన్స్ అవార్డు నాకు. అలాగే రేపు సాయంత్రం పసివేదల్లో కార్యక్రమం. నాన్న ఎవరికి రాలేదు ఇది ఏకాదశి పేపరు నాన్న, ఇది ఏకాశి, ఇది రాకాశి, చూడకండి నాకేసి. నాన్న జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అన్న నేను వీడియో తీస్తున్నా, సెల్ఫీ తీసుకుని వెళ్ళండి.
చెప్పట్లేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.
నాన్న. అందరికి వచ్చినాయా? అమ్మ అమ్మ అలాగే అలాగే. ఇది అయిపోయిందా? రైట్. నాన్న ఫోటోలు పేపర్లు అన్నీ వచ్చినాయి.
మన ట్రైన్ తప్ప అన్ని ట్రైన్లు వచ్చేస్తున్నాయి రా బాబు.
Right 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 right. ఏం పేరు నీ పేరు? సాయి తోపు వాడితో స్నాప్. చూసావా? రారా రారా. స్వామి రారా, సాత్వికు రారా, శిక్షిక తల్లి.
గుర్రమా?
నువ్వు అందరితో గొడవ పడతావు, ఇక్కడేమో ఎందుకు ఊరికే అట్లా ఉంటావు?
అవునా?
అది మా బంగారు తల్లి. అమ్మ హరే కృష్ణ. నన్ను అందరికి అన్నీ వచ్చినాయా? కుర్రాళ్ళు గుర్రాలు, చిచ్చి గుర్రాలు మా కర్మగాలి.
గుర్రాలు వస్తా.
ఇటు భయపెట్టాడు మా కుప్పంగాడు. జై శ్రీరామ్ బాబోయ్. ఆల్రెడీ రామా కాదు, ఆల్రెడీ భయపడి ఉన్నాను రా నేను. అమ్మ బయట స్టేషన్ బయట గుర్రాలు, లోపలికి వచ్చే గుర్రాలు, మళ్ళీ కుప్పంగాడు భయపెడుతున్నాడు. దెబ్బకి భయపడ్డాను. జై శ్రీరామ్.
ఏంటి గురు, మన ట్రైన్ తప్ప అన్నీ వచ్చినాయి, ట్రైన్ రావట్లేదు ఏంటి గురు?
గొర్రెలతో పడచ్చురా, గుర్రాలతో పడ్డా. ఈ విషయంలో ఏదైనా చేయ. జై శ్రీరామ్ రసూల్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాయన మీ కార్డు వచ్చిందా? ఇస్తాను నన్ను. ఏంటవునా నాన్న సంతోషం. ఏముందన్నా అన్నా నాన్న నాన్న మళ్ళీ కలుద్దాం నాన్న. నా నెంబర్ ఇందులో ఉంది. అందరికి వచ్చిందా? ఇస్తాను నాన్న. అందరికి అన్నీ వచ్చినాయా నాన్న?
ఆ.
తల్లి ఉందన్న, ఉందన్న. నన్ను వెళ్దామా? ఇదేనా? ముందుకెళ్ళాలా? అవును నాన్న.